Hi friends, Narra sathish yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కీర్తిశేషులైన బొక్కల బాపు పేరు మీద మరి కన్నాల బస్తీ, బెల్లంపల్లి, జిల్లా మంచిర్యాల వాళ్ళ ఇంటికాడ కథ చెప్తే, అన్నా ఊరూరికి పల్లె పల్లెకు మీరు కథ పోతారు కదా అన్న, కథ చెప్పేటప్పుడు మా మామ జ్ఞాపకార్థంగా నీ మెడ లోపల నక్లేసులు ఉంటాయి కదా, ఇది వేసుకోమని గిఫ్ట్గా ఇచ్చింది నాకు ఆమె.
ఆ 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
అటువంటి ఆ సుప్రజ మరి వాళ్ళ మామ ఆత్మ శాంతి కొరకు వారి కుటుంబ సభ్యులు ఈ మెడలో వేసుకునే నక్లేసులు నాకు గిఫ్ట్ ఇచ్చింది కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు మరి ఆ బొక్కల బాపు కలల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ రమ
మరి తన భార్య అటువంటి బొక్కల రాణి, మరి కొడుకులు కోడండ్లు, మరి కార్తీకు కోడలు గల్ల హారిణి, మరి కళ్యాణు శిరీష, మరి కౌశికు సుప్రజ, ఆత్మగల్ల వీళ్ళు కొడుకులు కోడండ్లు, బిడ్డగల్ల మారుపాక కిరణ్మయి సుభాషు, మరియు మనవలు మనవరాండ్లు తలంత బలగం ఎవరయ్యా అంటే మరి మనవ మరి ఆత్మగల్ల మనవలు మనవరాండ్లు తపస్య,
ఆ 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
మనస్సి,
ఆ
లితిక, మైత్రి, మరి మనవన్లు మోక్షితు, మనోహన్.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరి వీళ్ళందరూ కలిసి మనవలు మనవరాండ్లు, కొడుకులు కోడండ్లు మరి యొక్క నక్లెస్ మాకు ఇచ్చినందుకు చనిపోయిన ఆ బాపుకు సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టాలి.
ఆ ఆ
నువ్వు ఎక్కడెళ్ళిపోతివి బాపు,
ఏయ్
ఏతో వనస్తావు నీవో, నీ పారంభోహంగా కొడుకులు కోడన్లు, నీ బిడ్డ, నీ అల్లుడు, నీ అక్క, నీ బావ, మనవలు మనవరాళ్ళకేమి చెప్పిపోతివా.
హాయ్ రమ
నా భార్య రాని నేను వెళ్ళిపోతన్నా, కొడకా కార్తీకు కోడల హారిణి, కొడకా కళ్యాణు కొడ కోడల శిరీష, కొడక చిన్న కొడక కౌశికు కోడల సుప్రజవ్వ, నేను వెళ్ళిపోతన్న కొడుకులాలా.
ఆ
నా బిడ్డ కిరణమయి నేను వెళ్ళిపోతన్న బిడ్డో, నా అల్లుడా సుభాషు, ఓ అక్క సరోజని, నా బావ నారాయణ నేనెళ్ళిపోతన్నా. నా మనవలు మనవరాళ్ళు నా బాకి తీరనా మనవరాలా.
అయ్యో మనవరాన్లు, నా మనవరాల తపస్య, నా మనవరాల మనసి, ఓ మనవరాల లితిక, మనవరాల మైత్రి, మనవన్లు మోక్షితు, మనవడ మనోహన్, నేను వెళ్ళిపోతున్నానయ్యా. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేను వెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో.
ఆ ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేను వెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో.
నా భార్య రాణి ఉయ్యాలో నా తవ్వ చూడవకు ఉయ్యాల.
ఉయ్యాల రాణి ఉయ్యాలో నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో.
అయ్యో కొడుకులాల ఉయ్యాలో నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాల.
అయ్యో కొడుకులారా ఉయ్యాలో నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో.
నా కొడుక కార్తీకు ఉయ్యాలో, కోడల హరిని ఉయ్యాల.
నా కొడుకు కార్తీకు ఉయ్యాలో కోడల హరిని ఉయ్యాలో.
అయ్యో కొడుకులాలో నా కొడక కళ్యాణు, నా కోడల శిరీష, కొడక కౌశికు, కోడల సుప్రజవ్వ ఉయ్యాలో నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాల.
నా ఉయ్యాలో ఉయ్యాలో ఈశా ఉయ్యాలో నీకు ఉయ్యాలో. కోడల సుప్రజ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో.
ఉయ్యాల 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 కోయిలాలే ఓ
అయ్యో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోగిలాలే ఓ రామా.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
అయ్యో కొడుకులాల ఉయ్యాలో మీ అమ్మ పైలమూరా ఉయ్యాల.
ఉయ్యాల కొడుకులాలా ఉయ్యాలో మీ అమ్మ పైలమూరా ఉయ్యాలో.
నన్ను చూసుకున్నట్టుగా ఉయ్యాలో అమ్మాను చూసుకోండి ఉయ్యాల.
నన్ను చూసుకున్నట్టుగా ఉయ్యాలో అమ్మను చూసుకోండి ఉయ్యాలో.
నా బిడ్డ కిరణమాయి నేనెళ్ళిపోతా ఉన్నా.
ఉయ్యాలో ఉన్నా ఉయ్యాలో అయ్యో ఉయ్యాలో వస్తే ఉయ్యాలో రాణి ఉయ్యాలో చేసి ఉయ్యాలో కాచి ఉయ్యాలో నవా ఉయ్యాలో ఉయ్యాలో యా ఉయ్యాలో యా ఉయ్యాలో యా ఉయ్యాలో యా ఉయ్యాలో
ఇక రాక రాక బిడ్డో ఇక మీ ఇంటికి నేను వస్తే అయ్యో మా బాబు వచ్చనాను ఇక కురిచింద కురిసేసి నువ్వు పల్లెవు గడకాచి ఇక నంబు పెట్టినావు నా అల్లుడా సుభాషు. ఇక అయ్యో అక్కయ్యా, ఇక అయ్యో అక్కయ్యో, ఇక ఓ అక్క సరోజ, ఇక బాబా నారాయణ, నా మనవలు మనవరాళ్ళు ఉయ్యాలో నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
అయ్యో మీరు పుట్టిన నాడు ఉయ్యాలో సంబూర పడ్డనయ్యా ఉయ్యాల.
మీరు పుట్టిన నాడు ఉయ్యాలో ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
నా కొడుకు పిల్లలాని ఉయ్యాలో మిమ్ములా ఎత్తుకున్నా ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
అయ్యో నా బిడ్డ పిల్లలాని ఉయ్యాలో మిమ్ములా ఎత్తుకున్నా ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
కొడుకులాల కోడళ్ళు, కోడల హారిణి, కోడల శిరీష, నా చిన్న కోడల సుప్రిజవ్వ, చిన్న కొడక కౌశిక్, ఓ కొడక కళ్యాణ్, ఓ కొడక కార్తీకు. నేనున్న నాటి ఓలే కోడళ్ళు మీ అత్త పైలవమ్మ బిడలాలా.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
మీ అత్త మిమ్మల్ని ఎంత అడగది, బంగారం అడగది, భూములు అడగది, జాగలు అడగది. కడుపులా కన్నమైనా ఉయ్యాలో, కట్టేటి బట్టలైనా బిడలాలా.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
కడుపులా కన్నమైనా ఉయ్యాలో, మీరల్ల చూసుకొని ఉయ్యాలా.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
మరి అటువంటి ఆ యొక్క బొక్కల బాపు పేరు మీద వీళ్ళ కుటుంబ సభ్యులు మరి చిన్న కొడుకు అటువంటి కౌశికు కోడలు గల్ల సుప్రజవ్వ నేను అడగ మేము అటువంటి మీరు ఊరూరికి పల్లె పల్లెకు తిరుగుతారన్నా అని గిఫ్ట్గా ఒక మూడు వేల రూపాయల నక్లెస్ మాకు ఇచ్చినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకు కలల్ల నీడల్ల కనబడిపోని ఆత్మగల్ల బాబు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆయ్ రామ.